తెలంగాణ విద్యుత్ రంగం ఆర్థికంగా సంక్షోభంలో ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రస్తుత ప్రభుత్వాల అప్పులు తడిసి మోపెడయ్యాయని వ్యాఖ్యలు చేశారు. తెలంగాణకు విద్యుత్ ఉత్పత్తి విషయంలో అన్ని రకాలుగా సహకరించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. తెలంగాణలోని విద్యుత్ ఉత్పత్తి సంస్థలు, పంపిణీ సంస్థల అప్పుల బాటలో నష్టాల ఊబిలో పేరుకుపోయాయని, వేల కోట్ల రూపాయల అప్పుల భారాన్ని మోయలేక నడి విరుగుతోందని అన్నారు. విద్యుత్ సంస్థలు ఎప్పుడు కులాతాయో తెలియని పరిస్థితి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ రంగంపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రాన్ని విడుదల చేసిందని, ముప్పై వేల కోట్లకు పైగా అప్పు ఉందని చెప్పారని కేంద్ర మంత్రి తెలిపారు.
మరొక రాష్ట్రంలో మరి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు కూడా ఇక్కడ జరిగినటువంటి విద్యుత్తును అందించే విధంగా వన్ నేషన్ వన్ గ్రిడ్ అనేటువంటి మరి సంస్కరణ కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యుత్ కేబుల్ వ్యవస్థను బలోపేతం చేయడం కోసం మరి న్యూ టెక్నాలజీ అందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల పదిహేను వేల ఇండ్లకు ప్రధానమంత్రి సౌభాగ్య యోజన పథకం కింద విద్యుత్తు ఇంటింటికి అందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉజాల పథకం కింద విద్యుత్తును ఆదా చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ తో ప్రారంభించినటువంటి ఉజాల పథకం కింద మరి తెలంగాణ రాష్ట్రంలో డొమెస్టిక్ రంగానికి సంబంధించి గృహ అవసరాలకు ఇరవై ఎనిమిది లక్షల ఎల్ఈడి బల్బులు కేంద్ర ప్రభుత్వం అందించింది. మూడు లక్షల పద్నాలుగు వేల ఎల్ఈడి ట్యూబ్లైట్లు అందించాం. అదేవిధంగా అనేక రకాల ఎల్ఈడికి సంబంధించినటువంటి విద్యుత్ ఆదా ఉండేటువంటి ఫ్యాన్లను కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి అందించడం జరిగింది. అదే కాకుండా నేషనల్ స్ట్రీట్ లైట్ ప్రోగ్రాం వీధి దీపాల కోసం కూడా కేంద్ర ప్రభుత్వమే స్వయంగా బాధ్యత తీసుకుని కేంద్ర ప్రభుత్వ ఖర్చులతోటే వీధి లైట్ ఏర్పాటు చేసి ఆ ఎంతైతే ఎల్ఈడి బల్బులు ఏర్పాటు చేయకముందు కరెంటు బిల్లు కట్టేటువంటి వాళ్ళు ఆ కరెంటు బిల్లుల అడ్జస్ట్మెంట్ తోటే రాష్ట్ర ప్రభుత్వం మీద గాని స్థానిక సంస్థల మీద గాని ఏ రకమైనటువంటి భారం పడకుండా ఎల్ఈడి వీధి లైట్లు మరి ఏర్పాటు చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ జనరేషన్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.